శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. నమస్తే, నేను శ్రీకాంత్ శర్మ. స్వయం పాకంలో ఏ ఏ పదార్థాలు ఇవ్వవచ్చు, ఏ ఏ పదార్థాలు ఇవ్వకూడదు ఈ వీడియోలో తెలుసుకుందాం. స్వయం పాకంలో బియ్యము, ఒక కుటుంబంలో నలుగురు ఉంటారనుకోండి, నలుగురికి రెండు పూటలా సరిపడేంత బియ్యము పెట్టాలి. అందులో ఆకుకూరలు, కూరగాయలు, దక్షిణ, వస్త్రము అంటే ఓ పంచ కండువ, ఇవన్నీ పెట్టుకోవాలి. ఇక ఇచ్చేటువంటి వస్తువుల్లో అరటికాయ, పొట్లకాయ, దోసకాయ, బీరకాయ, కాకరకాయ, పనసకాయ, గుమ్మడికాయ, కొబ్బరికాయ, కంద, దబ్బకాయ, ముళ్ళ వంకాయ. ఈ కూరగాయలు చాలా విశేషం. ఇందులో ప్రధానంగా పనస, గుమ్మడి చాలా విశేషమైనటువంటివి. ఏవి పెట్టినా పెట్టకపోయినా పనస, గుమ్మడికాయ పితృదేవతలకు చాలా ప్రీతిపాత్రమైనటువంటివి. పనస ఉన్నప్పుడే పెద్దల దినము అనేటువంటి ఒక సామెత కూడా ఉంది కనుక ఇవి. తర్వాత పప్పుల్లో పెసరపప్పు, మినపపప్పు, గోధుమలు. ఇవి గోధుమలు గోధుమ పిండి, గోధుమ పిండి పెట్టాలి గోధుమలు బదులుగా. తర్వాత మినుములు ప్రధానంగా ఉండాలి. శ్రాద్ధం అంటే మినుములు లేకుండా శ్రాద్ధం పూర్తి కాదు. ఇక పళ్ళల్లో దానిమ్మ, ద్రాక్ష, మామిడి, అరటి ఇవి ప్రధానంగా ఉండేట్టుగా చూసుకోవాలి. ఆకుకూరల్లో చామకూర చాలా ప్రధానమైనటువంటిది, చామకూర. ఇవి స్వయం పాకంలో ఇవ్వదగినటువంటివి. ఇక పెట్టకూడనటువంటి వస్తువుల్లో కందిపప్పు, బొబ్బర్లు, ఉలవలు, కొర్రలు, జొన్నలు, వంకాయలు, బూడిద గుమ్మడికాయ, సొరకాయ, జామకాయ, మునగ ఇవి మాత్రం పనికిరావు. ఇప్పుడు చెప్పినటువంటి వస్తువులు ఒక పెద్ద పాత్ర పెట్టుకొని అందులో అరటి ఆకు కానీ లేదా విస్తరాకులు కానీ పెట్టుకొని అందులో ఈ పదార్థాలన్నీ పెట్టుకోవాలి. ఇచ్చేటువంటి వస్తువులు సుమారుగా ఒక కిలో కిలో ఉండేట్టుగా చూసుకోవాలి. అన్ని ఒకటి రెండు ఒకటి రెండు అంత పిసినారితనం చేయకూడదు. పెద్దల గురించి చేస్తున్నారు కనుక నిండుగా ఇవ్వాలి. ఒకటే పళ్ళెంలో అన్ని సరిపోవు, చక్కగా బ్యాగుల్లో పెట్టి ఇవ్వండి. ఎక్కడా ప్లాస్టిక్ కవర్ వాడకండి. ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోండి. వీటితో పాటు వంటకు ఉపయోగించేటువంటి మంచి నూనె, మిరపకాయలు, కారపు పొడి, ఉప్పు, నెయ్యి ఇవి కూడా ఇవ్వాలి. కొంతమంది ఉప్పు పెట్టకూడదు అని అంటూ ఉంటారు. ఉప్పు లేకపోతే వంట చేసుకోవడం సాధ్యమవుతుందా? షణ్ణాం రసానాం లవణం ప్రధానం అంటారు. ఉప్పు లేకపోతే ఇక స్వయంపాకం దండగనే. కనుక ఉప్పు, మంచి నూనె, కారం పొడి ఖచ్చితంగా ఇవ్వాలి. ఈ వస్తువులన్నీ సిద్ధం చేసుకొని ఓ నలుగురికి చక్కగా రెండు పూటలు భేషుగ్గా తినేట్టుగా పదార్థాలు పెట్టుకొని స్వయంపాకం తీసుకునేటువంటి వ్యక్తి పడమర ముఖంగా, స్వయంపాకం ఇచ్చేటువంటి వ్యక్తి తూర్పు ముఖంగా కూర్చొని ఆచమనం చేసి సంకల్పం చెప్పుకొని పితృదేవతలు ఎవరెవరైతే మరణించారో వాళ్ళందరికీ మొట్టమొదలు తిలోదకాలు సమర్పించాలి. ఈ పితృదేవతల వరస తర్వాత వీడియోలో నేను చెప్తాను ఎలా ఇవ్వాలి అనేటువంటిది. ఇవ్వండి స్వయం పాకంలో ఇవ్వాల్సినటువంటి వస్తువులు. ఇది మీకు ఖచ్చితంగా అవసరమైనటువంటి వీడియో.